నువ్వును నీ ఇద్దరు కథలు బయట పెడితే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా నే చాలా లేచి వచ్చిందా నేను
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది? అవునానే అవునా? ఎవరి ఎవరి దగ్గర పోయి ఎవరి దగ్గర పోయిర్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక ముందెందుకు మీ అయ్యకు పగింది
అది అది మాయ అనుకుంటూ వచ్చిండ్రే మీరు, మాయ అనుకుంటూ వచ్చిండ్రు మీరు అందరూ.
మీ అయ్యకు సిగ్గు?
ఏంది
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి. చిట్టకద
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పిందే దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే.
రికార్డు.
ప్రూవ్ చేయవే,
ఏహా అట్లా అంటాను నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ బ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యే అన్నాడు కాదు, నేను పెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా? నువ్వు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ వానితోని నీ బిడ్డే చెప్పింది, నీ బిడ్డే చెప్పింది.
మీ అన్నాడు మీ అమ్మ మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
మీ నువ్వు నువ్వు లేదా నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు చెప్తా
మా మా అమ్మ మా అమ్మ నువ్వు చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ బ
మా అమ్మ నువ్వు ఎవరు ఎవరు బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
నేను మోసం చేస్తాను? వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామగుడి
నా నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను.
ఆహా ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
ఏ మీ నాన్న క్రిమినలు,
మన మరి నువ్వు మరి నువ్వేంది నువ్వేంది నువ్వు జగత్, నువ్వు జగత్ క్రిమినల్, జగత్ జగత్ క్రిమినల్.
ప్రపంచంలో మీ నాన్న లాంటి క్రిమినల్ ఎవరు ఉండరు. వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడు వాడి గురించి నాకు వాడు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు.
వా మీ నువ్వు నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు. తెలుస్తుంది
వాడు వాడు తెలుసు, అర్థమైంది.
తెలుసా? అవునవును అవును, నీకోకే నీకోకే ఉండేటోళ్ళందరూ నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు. ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా పెళ్ళైన క్యాంటీనే అయినా మీ అయ్యతో
నీ నీ పెళ్ళే నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ. చెప్పేది నువ్వు, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు.
అంటాడు బరాబర్ అంట.
అను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ నీ భర్త ముందను, నీ
కాబట్టి నేను చదివించింది కాబట్టి నీకు ఉన్నది ఆయనకి ఉన్నది.
నిన్ను నీ ఆగాగు, నిన్ను ఆగా ఆగాగు, నిన్ను
సిగ్గు లేకపోతే పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు ఎక్కువ పైసలు పారదొబ్బాడా పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా బయటికి రా, నీ పాలదొబ్బేది.
డిగ్రీ చేసాయి,
ఇంకా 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 బుద్ధి వస్తలేదా?
డిగ్రీ ఉంటే డిగ్రీ చేసాయి.
ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నా నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ ఓ దొంగ మీడియాలో చూసినావా?
ఇప్పుడే ఇప్పుడు ఏం
నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేటీఆర్ కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు దొ ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిండని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు.
వాడు ఎల్లగొట్టిన వాడు వాడు ఎల్లగొట్టక నువ్వు ఉంటూ అన్నాడా నిన్ను? అన్నాడా?
నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు. నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా నేనా నీదైతే కుక్కలు, నేను నేనన్నా కుక్కలాగినే, నేనన్నా కుక్కలాగిన, నువ్వైతే కుక్కలు చూసి రావు.
అప్పుడు లేకపోతే మేడి సీన్ గాడు జీరో.
మేబీ
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఎన్ని చిలుకులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రే నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరుకుతలేవు.
బతుకో. అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళి సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు ఉండాలి చదువుకోవడానికి.
నువ్వు చేస్తున్నావు, నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
వాడు చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు నీది ఒక ఫ్యామిలీ, ఒక బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడ, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా నేను నా క్యారెక్టర్ గురించి?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా? మొయ్యి నోరు మొయ్యి, నోరు మొయ్యి.
నువ్వే నేను నీ బతికెంత? నా కాలు దుబ్బ దుబ్బకు పనికిరావే నువ్వు. నా కాలు దుబ్బ దుబ్బకు పనికిరావు.
మాట్లాడితే పట్టుకొని తంతా.
నా కాలు నా కాలు దుబ్బకు కూడా పనికిరావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ
ఏం చేయాలి?
వచ్చి
ఏది ఎవరిది
ఏందెవరిది నువ్వు? నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
చెప్పు, ఎవరిది నాకాల చెప్పు.
నువ్వు నువ్వు నీకు తెలుసు కదా. నువ్వు ఏంది నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది ఎవరిని
ఏంది నా
ఎవరిది నాకాల చెప్పు.
ఆ నువ్వు అన్న నా దుబ్బకు కూడా పనికిరారు మీరు.
సరే, ఎవరిది నాకాల చెప్పు.
నువ్వు మాట్లాడుతున్నావు. మా అయ్య మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు.
ఎలా ఏం చెప్తున్నావు? ఎవరిది
పో నడు, ఎడేపుకుంటా ఎప్పుకోపో.
నా మొగడు
నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు? నువ్వు నాకు ఫోన్ చే నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాన్ని అయినవా? నువ్వు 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 ఒక ఫాల్తు క్యారెక్టర్, నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇడిచి నిలబడదురా వచ్చి నాకు
రా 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 ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా.
నువ్వు నిలబడు మొదలు
పది నిమిషాలలో చౌరస్తాలు ఉంటా రా. నీకు దమ్ముంటారా? నీకు దమ్ముంటారా?
అదే దమ్ము నాకు నాకు దమ్మున్నది.
నువ్వు రా, నడు నడు నడు.
నువ్వు ఇడిచి నిలబడు,
పది నిమిషాలు టైం టైం చెప్పు. ఇప్పుడు పది పదకొండు యాభై అవుతుంది, పన్నెండున్నర వరకు చౌరస్తా అడ్డ మీకు వస్తావా?
నిలబడు.
నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడి నిలబడు, నేను వస్తా.
నువ్వు నిలబడవే, నీది అదే పని కదా, నీది అదే పని కదా.
నేను వస్తా.
నే పొద్దున్న లేచిన కాడ నుంచి అదే పని కదా.
అదే ఇప్పుడు అన్నా కదా నాటనని నాటాలే కదా.
ఇంట్లో మొగుడు పక్కన మిండాడు, ఇంట్లో మొగుడు పక్కన మిండాడు.
నేను రోడ్డు మీద పెట్టాను అందరితో రోడ్డు మీద పెట్టాను అందరితో నీకంత
నువ్వు మాట్లాడుతున్నావా అనే? నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి? కదా పొక్కులైనా కదా, పొక్కులైనా కదా.
లేదు.
నువ్వు మాట్లాడుతున్నావు అనే?
నీ
పెట్టేయి పెట్టేయి.
మీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరేంది, మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు నీకు బాగా తీట పడ్డది, తీట ఘోరంగా పట్టింది.
చాలా చాలా నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
అది వదలాలంటే వరంగల్ మొత్తం ఉండాలి నీతోని. చెప్పే చెప్పు చెప్పు ఇప్పుడు రాని ఎవరిని.
పేర్లకు పెయింటింగ్ చేసుకొని పెయింటింగ్ చేసుకొని మీ మనిషి అయ్యమని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
అరే విను విను విను, స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథ నేనేం కథలు చేయలే. నీ బిడ్డ నీ బిడ్డ చేసిన నీ బిడ్డ చేసింది, దాన్ని అడుగు. పెట్టేయి పెట్టేవే.
చూపెట్టవే, చూపెట్టు, పెట్టు, ఏం చెప్తావు కదా చూపెట్టు.
ప్రతిమ కాలేజ్ మారేలా నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా. ప్రతిమ కాలేజ్ వా చెప్పిస్తా. నా గురించి మాట్లాడుతున్నావా అని నువ్వు?
ఏడికి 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 పోవాలి,
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నా బిడ్డ గురించి అందరికీ తెలుసు, నాకు తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు, సార్కి తెలుసు, అందరికీ తెలుసు.
అచ్చా, అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో కాలేజీలో నా పేరు తెలుసుకో.
ఏం జరిగినా అది కాలేజీలో ఏం జరిగినా కూడా అందరికీ తెలుసు.
ఫస్ట్ తెలుసుకొని మాట్లాడవే, తెలుసుకొని మాట్లాడవే, నువ్వు తెలుసుకొని మాట్లాడవే.
సుధాకర్ సార్ తెలుసు, అభిలాష్ తెలుసు. మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ ఊరు చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్యా మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు తిరిగి మా అయ్యకి ఎటు తిరిగి నేనున్నా. నువ్వేవతివి నువ్వేవతివి నీకు నీ
నిలబడు. పన్నెండున్నర నిలిచి నిలబడకపోతే నువ్వు నువ్వు నీ నీ అయ్యకు పుట్టినట్టు నువ్వు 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 కరెక్ట్ పన్నెండున్నరకు
ఏంది చెప్పే చెప్పు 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 మళ్ళీ మాట్లాడవే చెప్పు చెప్ప.
కొండ మేడి
ఎవరికి పుట్టనంట?
నువ్వు నువ్వు పన్నెండున్నరకు బట్టలు నిలబడు, చౌరస్తాలో నిలబడాలి బట్టలు.
ఎవరికి? నీ బిడ్డ నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది ఇది నువ్వు రావే, రా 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 ఇప్పుడే రా, నువ్వు ఇప్పుడు రా, నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి రా.
ఇంకొకసారి ఫోన్ చేసుడు బంద్ చేయాలి, ఎండాకాలం ఆలోచించడం బంద్ చేయాలి. బంద్ చేయాలి. వస్తా.
వస్తా.
దా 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 నేనే నువ్వు ఆల్రెడీ నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇవాళ నీ బతుకు మొత్తం అంటే ఉన్నది.
నీ గుల పోయిందాకా నీ గుల పోయిందాక, ఎందుకంటే నేను ఎవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని.
ఇప్పుడు నీ జీవితం అంతా సర్వనాశనమే, నేను ఎవ్వడు పెళ్లి చేసుకోడు.
నాదా?
అందుకనే ఇట్లనైనా గుల తీరుతుంది. అక్కడ నిలబడు. కుక్కలు నక్కలు పందులు అక్కడ అడుక్కునేటోళ్ళు, ఆ గాజులు అమ్ముకునేటోళ్ళు, రోడ్డు మీద ఉన్నోళ్ళు.
దాదా నీ సరే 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 ఆగే ఆగే సరే
సరేనా?
ఆగే ఆగే అంత కుత్తి తీలాలంటే నువ్వు రావే, నువ్వు రావే, నేను తీర్పిస్తా, నువ్వు రా, నీ నీ తీర్పిస్తారా?
చాలా రోజుల నుంచి ఉన్న సిగ్గు లేదు నన్ను అంటావు.
అవునే, నువ్వు వెళ్ళువేనే, ఈ శరం దక్కు నన్ను అంటావా? పెట్టేయాలని చెప్పి పెట్టే రోజున మళ్ళీ మాట్లాడితే చెప్పు ఇస్తుందంత సిగ్గులేదానా?
సర్వనాశనం అయిపోతుంది. ఆ పాపం కొట్టి సర్వ సర్వనాశనం అయిపోతుంది పాపం కొట్టి.
ఇంట్లో మొగుడిని పెట్టుకొని పక్కకేమో పెట్టుకొని వీనితో మాట్లాడు మాట్లాడుతున్నావా?
ఏంది?
పెట్టే పెట్టే.
ఏ